నమస్కారం, welcome to TV21 the better choice. ఇవాళ మనం బిజినెస్ ఆపర్చునిటీ కార్యక్రమంలో vestige cooking oil గురించి మనం తెలుసుకుందాం. అసలు vestige cooking oil తెలుసుకోవడం కంటే ముందు మనం ఆయిల్ Quality గురించి తెలుసుకోవాలి. చాలామంది ఆయిల్స్ అందరూ కూడా ఇంట్లో ఆయిల్ వాడుతూనే ఉంటారు. అయితే చాలామందికి ఆయిల్ Quality గురించి తెలియదు. మీరు వాడుతున్న ఆయిల్ అది ఫిజికలీ రీఫైండెడ్ ఆయిలా లేకపోతే కెమికలీ రీఫైండెడ్ ఆయిలా అన్నది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. అయితే vestige కంపెనీ మనకిస్తుంది ఈ కుకింగ్ ఆయిల్ని. ఇది రైస్ బ్రాన్ ఆయిల్, అలాగే ఫిజికలీ రీఫైండెడ్ ఆయిల్ అనమాట. 2 లీటర్స్ ఇది క్యాన్. ఈ క్యాన్ కూడా హ్యాండిల్ చేయడానికి చాలా ఈజీగా చాలా బాగుంటుంది. ఇది 2 లీటర్స్ క్వాంటిటీ ఉంటుంది. మీరు కనుక ఒక్కసారి కుకింగ్ ఆయిల్ని కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఈ ఆయిల్ మీకు చాలా థిక్ కలర్లో, హనీ కలర్లో కనిపిస్తుంది అనమాట. యాక్చువల్లీ బయట ఆయిల్స్ మీరు చూసినట్లయితే లైట్ ఎల్లో కలర్, యాసిడ్ రంగులో కూడా కనిపిస్తూ ఉంటాయి. చాలా పల్స్గా ఉంటాయి, చాలా ఆయిలీగా ఉంటుంది. బట్ ఈ ఆయిల్ మనకి చాలా థిక్గా ఉంటుంది. అట్ the same time చాలా జిడ్డుగా ఉండదనమాట, తక్కువ జిడ్డుగా ఉంటుంది. అయితే ఇది వంటకు వాడేటప్పుడు మీరు బయట వాడే కుకింగ్ ఆయిల్స్ ఒకవేళ పర్ మంత్ 5 లీటర్స్ పడుతూ ఉంటే ఈ Cooking oil 2 నుంచి 3 లీటర్లు సరిపోతుందన్నమాట. ప్రతి ఇంట్లో కూడా మనం చూస్తూ ఉంటాం, హెల్త్ ఇష్యూస్ ఏవో ఒకటి వస్తూ ఉంటాయి. చిన్నపిల్లలు కూడా హెల్త్ పరంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. తరచూ జలుబు చేయటం, లేకపోతే దగ్గు రావటం, ఇలా రకరకాల ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. చాలామందికి తెలియదు ఆ అనారోగ్య సమస్యలు ఎందుకు వస్తున్నాయి అన్నది. చాలా వరకు మనం Cooking oil మార్చుకోవటం వల్ల చాలా ప్రాబ్లమ్స్ని మనం సాల్వ్ చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు ఈ Cooking oil వాడి చూడండి, ఆ చేంజ్ మీరే చెప్తారు. మనం తరచూ జబ్బు పడుతూ ఉన్నప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తూ ఉంటాం, మెడిసిన్స్ వేసుకుంటూ ఉంటాం. అయితే డాక్టర్ గారు కూడా మనకు చెప్పరు Cooking oil మార్చుకోండి అని. తరచూ కొంతమంది డాక్టర్లు, న్యూట్రిషనిస్టులు చెప్తూ ఉంటారు ఆయిల్స్ మారుస్తూ ఉండాలి, ఒకటే ఆయిల్ కంటిన్యూ చేయకూడదు అని చెప్తూ ఉంటారు. అయితే కొంతమందికి మీలో డౌట్ కూడా రావచ్చు, అసలు హెల్త్కి కుకింగ్ ఆయిల్కి జబ్బులకి సంబంధం ఏంటి అని. చాలా చాలా సంబంధం ఉందండి. మనం వాడే వంట నూనె ఎంత ప్యూర్గా ఉంటే మనం అంత తక్కువ జబ్బు పడతామన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆయిల్స్ని శుద్ధి చేసే విధానం ఎలా చేస్తున్నారు. అసలు మీరు వాడుతున్న ఆయిల్ ఫిజికలీ రీఫైండెడా లేదా కెమికలీ రీఫైండెడా అన్నది మీరు ఫస్ట్ తెలుసుకోండి. ఎందుకంటే కెమికలీ రీఫైండెడ్ ఆయిల్స్లో చాలా కంపెనీలు మనకి ఇవి మెన్షన్ చెయ్యవన్నమాట, వాళ్ళు ఏ విధంగా ప్యూరిఫై చేస్తున్నారు అన్నది. కెమికలీ రీఫైండెడ్ ఆయిల్స్లో బాయిలర్స్లో ఆల్మోస్ట్ దాన్ని కెమికల్స్ పోసి బాగా మరిగించడం జరుగుతుంది. మరిగించి చల్లార్చి ప్యాకెట్లో పోసి మనకి అమ్ముతూ ఉంటారనమాట. ఈ Cooking oil మనకి ఫిజికల్ పద్ధతుల్లో తయారు చేస్తారు. అలాగే ఇది స్మోక్ పాయింట్ కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది రైస్ బ్రాన్ ఆయిల్. ఈ vestige కంపెనీ అందిస్తున్న ఈ Cooking oil వాడటం వల్ల తరచూ వచ్చే జబ్బులు చాలా తగ్గుతాయని చెప్పవచ్చు. అయితే ఇది మనం బిజినెస్ ఆపర్చునిటీలో ఎలా ఉపయోగపడుతుంది అని మనం మాట్లాడుకున్నప్పుడు, మీరు ఇంటికి తరచూ వాడటం వల్ల మీరు ఈ క్వాలిటీని మీరు గమనిస్తారు. అలాగే మీ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, వాళ్ళ ఇళ్లలో అనారోగ్యం ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి ఈ ఆయిల్ని సజెస్ట్ చేయండి. మనకి బిజినెస్ వాల్యూమ్ కూడా పెరుగుతుంది. అట్ the same time మంచి Cooking oil కాబట్టి మనం హాస్పిటల్కి పెట్టే ఖర్చుని తగ్గించుకుంటున్నాం. బట్ కొంతమంది అనుకోవచ్చు ఇది Cooking oil కాస్ట్ ఎక్కువగా ఉంది అని. బట్ అలాంటి వారు ఒకసారి ఆలోచించాల్సింది ఏంటంటే, మీరు వాడే ఆయిల్ కనుక ప్రతి నెల ఒక 5 లీటర్లు వాడుతూ ఉంటే ఇది మనకు 3 నుంచి 3.5 లీటర్లు సరిపోతుందన్నమాట. అలాగే మీరు వంటలో వాడేటప్పుడు బయట మార్కెట్లో దొరికే ఆయిల్ కంటే ఇది క్వాంటిటీ తక్కువ వేస్తే సరిపోతుంది. ఈ ఆయిల్ని మనం చూసుకున్నట్లయితే ఇందులో ఎనర్జీ 900 క్యాలరీస్ ఉంటుంది, ప్రోటీన్ 0, కార్బోహైడ్రేట్స్ కూడా 0, షుగర్ కూడా 0 ఉంటుంది. ఫ్యాట్ మాత్రం 100 గ్రామ్స్ ఉంటుంది. Saturated fatty acids 24 grams, poly unsaturated fatty acids 34 grams, mono unsaturated fatty acids 42 grams, trans fatty acids 0, cholesterol 0, vitamin E 50 mg, అలాగే ఒరిజినల్ 1300 mg ఉంటుందండి. విటమిన్ ఏ, విటమిన్ D2 కూడా ఇందులో ఉంటాయన్నమాట. చూసారు కదా ఇవాళ బిజినెస్ ఆపర్చునిటీ కార్యక్రమంలో vestige కంపెనీ అందిస్తున్న కుకింగ్ ఆయిల్ని అలాగే ఆయిల్ క్వాలిటీని మనం ఎలా చెక్ చేసుకోవాలో తెలుసుకున్నాం కదా. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.